హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో చేసే ములక్కాయ పప్పుచారు అండి. ములక్కాయ పప్పుచారు అంటే అందరికీ ఎంతో ఇష్టం ఉంటుంది కదా. ఆ రెసిపీని నేను మా ఇంట్లో చేసే విధానం చేసి చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. ముందుగా అయితే పప్పు కోసం చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు పప్పు తీసుకుంటున్నానండి. ఈ టీ గ్లాస్ ఏదైతే ఉందో చిన్న టీ గ్లాసు, దీంతో వండుతున్నానండి నేను పప్పు. ఈ టీ గ్లాస్తో 2 టీ గ్లాసుల పప్పు తీసుకున్నానండి, కందిపప్పు. అలాగే దీనిలోకి ఒక పావు గ్లాసు, నేను ఏదైతే ఈ కందిపప్పు వేసుకున్నానో అదే గ్లాసులో ఒక పావు కప్పు లేదు ఒక గుప్పెడు పెసరపప్పు తీసి వేసుకోండి. ఇదిగోండి పెసరపప్పు చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇలా పెసరపప్పు కూడా ఒక పావు గ్లాసు వేసుకుని మొత్తం శుభ్రంగా కడిగేసుకోవాలండి అన్నీ కూడా. ఇలా పప్పు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న దాంట్లో మనం నీళ్లు పోసుకోవాలండి. నీళ్ళు ఎట్లా పోసుకోవాలంటే పప్పు మునిగి అలాగే ఒక ఇంచు ఎత్తు ఉండేలాగా, ఒక అంగుళం ఎత్తు ఉండేలాగా చూసుకుని నీళ్ళు నింపుకోవాలండి. నీళ్ళు నింపేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ కడిగేసి పెట్టుకున్న పప్పులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపుతో పాటు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు, నాకు ఇక్కడ పెద్దవిగా ఉన్నాయండి అందుకే 2 తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి 2 లేదా 3 తీసుకోండి. 3 పచ్చిమిరపకాయలు వేసేసుకున్న తర్వాత పెద్ద సైజు టమాటాలు 2 వేస్తున్నానండి. ఇవి గట్టిగా ఉన్నాయి అందుకు కట్ చేసి వేసాను. మెత్తగా ఉన్న టమాటాలు అయితే మీరు యాస్టేజ్గా వేసేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకుని స్టవ్ పైన పెట్టేసి 2 విజిల్స్, 2 లేదా 3 విజిల్స్ మీ కుక్కర్ని బట్టి చూసుకుని వేసుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఈ కుక్కరు విజిల్స్ వేసేలోగా మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ములక్కాయలు మీకు నచ్చినన్ని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నాకు ఇక్కడ మీడియం సైజు ములక్కాయలు 2 వేసానండి. అలాగే తాలింపులోకి 2 పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోండి. మీరు ఏదైతే పప్పు వండుకుంటారో ఆ గిన్నె పెట్టుకోండి. కొంచెం పెద్ద సైజు పెట్టుకోండి. పెద్ద గిన్నె అయితే పప్పు పొంగకుండా ఉంటుంది, దానికోసం చెప్పానండి. అలాగే ఇప్పుడు గిన్నెలో 4 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగి మనకి వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అలాగే కొద్దిగా ఇంగువండి, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఉల్లిపాయ మరీ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నానండి. లాస్ట్లో వేసుకున్నా కూడా పర్వాలేదు, ఇప్పుడైతే ఒక రెమ్మ వేసుకోవాలి. కరివేపాకు చిట్పట్లాడుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. పసుపుతో పాటు కొద్దిగా కారం రుచికి సరిపడినంతగా చూసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. అలాగే ఇప్పుడు ములక్కాయలు వేసుకుంటున్నానండి. ములక్కాయలు అన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకుని వాటర్ వేసుకోవాలండి. వెంటనే వేసుకోవాలండి, లేదంటే కారం మాడిపోతుంది. ఇప్పుడు ఈ వాటరు ములక్కాయలు మునిగేదానికంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పప్పులో తర్వాత కలుపుతాం కాబట్టి. మూత పెట్టేసి 10 నిమిషాలు మరిగితే ములక్కాయలు ఉడికిపోతాయండి. ఈలోపు మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దానిని మ్యాష్ చేసుకోవాలండి బాగా.
దీనిలో పచ్చిమిరపకాయలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా బాగా మెదిపేయండి. ఎందుకంటే మనం వేసిన తక్కువ క్వాంటిటీయే కదా రెండు, మిగతా రెండు ఎలాగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో వేసాం కాబట్టి ఫ్లేవరు అలాగే మిరపకాయలు రెండు. ఇలా మెదిపిన పప్పు మంచి టేస్టీగా ఉంటుందండి. బాగా మెత్తగా మెదిపేసుకోండి. నాకు ఇక్కడ పప్పులో నీళ్ళు సరిపోలేదండి, కొద్దిగా గట్టిగా వచ్చింది. దానికోసం కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా మెదిపేసుకున్నాను. ఇలా బాగా మెత్తగా మెదిపేసుకున్న పప్పులో మనం చింతపండు ఏదైతే ముందుగా నానబెట్టుకున్నామో దానిలో కొద్దిగా వాటర్ తీసి రసం తీసేసుకోవాలండి. చింతపండు గుజ్జంతా వచ్చేలాగా రసం తీసేసుకొని ముందుగా ఉడకపెట్టుకున్న పప్పులో వేసేసుకోండి. మనం ముక్కలు ములక్కాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, దానిలో కూడా వేసుకోవచ్చు. దానిలో కంటే కూడా ఈ పప్పులో వేసుకుని కలుపుకోండి, మీకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. మీకు కారం ఏదైనా తగ్గుతుంది అనుకుంటే దీనిలోనే ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకుని పప్పు మీరు కమ్మగా ఉందో లేదో ఒక్కసారి టేస్ట్ చేసుకుని చెక్ చేసుకోండి. ఇలా పప్పు అంతా పక్కన పెట్టేసుకున్న తర్వాత ములక్కాయలు ఎంతవరకు ఉడికినాయో చూసుకుంటున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ కుక్ అయిపోయిందండి. వీటన్నిటిలో ఇప్పుడు ముందుగా ఉడకపెట్టి రెడీ చేసుకున్న పప్పు ఏదైతే ఉందో దానిని ఈ ములక్కాయలు యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని బాగా మరిగించాలండి, కనీసం 10 నిమిషాల పాటు. ఈ పప్పు మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు, పులుపు అలాగే కారం ఏవైతే తగ్గుతాయో ఒక్కసారి యాడ్ చేసుకోండి. ఇలా వేడెక్కాక ఇవన్నీ కలిపి బాగా ఉడికినప్పుడు ఒక మంచి టేస్ట్ వస్తుందండి, ఒకలాంటి కమ్మదనం. ఈ స్టేజ్లో మూత ఇలా ఒక పక్కకి పెట్టుకోండి. ఒక పక్కకి పెట్టి 5 నుంచి 10 నిమిషాలు మీకు కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. ఆ టైంలో కొద్దిగా కరివేపాకు వేయండి. నేను ఇక్కడ కరివేపాకు వేసే క్లిప్ మిస్ అయిందండి నాకు. లాస్ట్లో వేసే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన పప్పు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. నచ్చితే కనుక ఒక లైక్ తప్పకుండా చేయండి. Thank you so much.